అందుకు చెప్పండమ్మా, what do, what do. Hello hello, anybody here? రండి రండి, సరదాగా మాట్లాడుకుందాం. సరదా సుబ్బారావు వచ్చాడు సరదాగా. బాగుంది బాగుంది బాగుంది. ఫిల్మీ మోజీ ఛానల్ ఎంతమంది చూస్తారు? అందులో ఉన్న comedy అంత ప్యూర్ comedy భలే ఉంటుంది కదా, అది అనమాట. హలో, 79 వ్యూస్ వచ్చాయి కానీ ఇందాక మరి ఏంటి సబ్స్క్రిప్షన్ కౌంట్ పెరగట్లేదు. ఈరోజు నాది 100 సబ్స్క్రైబర్లు అయిపోవాలండి. ఇంకా 15 మంది తక్కువ ఉన్నారు. 15 మంది లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ చేంజెస్ చేసాను కామెంట్ బాక్స్లో, జస్ట్ కామెంట్ చేయండి. కామెంట్ చేసి హాయ్ అని పెట్టండి. మెసేజ్ వస్తుంది లేదు, ఇందాక నుంచి మెసేజ్ లైవ్ చేస్తున్నాను కానీ కామెంట్స్ రాలేదు. లైవ్లో నా మెసేజ్ సెట్టింగ్స్ మారిపోయాయి, అందుకని ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పి లైవ్లోకి వచ్చాను మళ్ళీ. జస్ట్ కామెంట్ చేయండి, కామెంట్ చేసి లైవ్ ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. ఈ రోజు నాది 100 మంది సబ్స్క్రైబర్లు అవ్వాలని కోరుకుంటున్నాను, అయిపోతాయి అనుకుంటున్నాను మీ అందరి సహకారంతో. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంటర్టైన్మెంట్ ఛానల్ ఇది. ఏం comedy videos ఉంటాయి, తర్వాత కొలాబరేషన్ వీడియోస్ చేస్తాము అంతే. ఓకే, మంచిగా మాట్లాడుకుందాం రండి లైవ్లోకి. హాయ్ అని పెట్టండి అన్న, హాయ్ అని పెడితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. Just put on the message on inbox. Hi, thank you. ఒక్క లైక్ చేశారన్న, లైక్ చేశారు, లైక్ చేశారు. కామెంట్ చేయండి ఫస్ట్. కామెంట్ బాక్స్లో నేను చేంజెస్ చేశాను, అయ్యిందో లేదో తెలీదు. జస్ట్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అన్న. కామెంట్ చేస్తేనే కదా నాకు మెసేజ్లు వస్తున్నాయో లేదో తెలిసేది, లేకపోతే మళ్ళీ చేంజ్ చేయాలి సెట్టింగ్స్, మళ్ళీ లైవ్ ఆపాలి. ఇంకా అందు గురించి అని. అలా కొత్త వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తే మాత్రం జస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే కానీ. షేక్ హసీనా బీబీ గారు వచ్చారండి. అయితే కామెంట్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి. హసీనా గారు ఎక్కడున్నారండి? హసీనా గారు ఎక్కడి నుంచి అండి మీరు? రాత్రి మెసేజ్ చేశారు శ్రీకాకుళం అని, మళ్ళీ ఇప్పుడు మెసేజ్ చేశారు హాయ్ అని. Thank you అండి, మీరు సపోర్ట్ చేస్తున్నారు నాకు, మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఎక్కడున్నారు?
అన్నా ఎవరో హైడ్లో ఉండకండి అన్న, జస్ట్ కామెంట్ లైక్ చేయమని పర్లేదు, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నచ్చితే లైక్ చేయండి, తర్వాత ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈరోజు మనకి 100 మంది సబ్స్క్రైబర్లు అయిపోవాలి. 15 మంది తక్కువ ఉన్నారన్న. ఈరోజు మొత్తానికి చేసిన 15 మంది సబ్స్క్రైబర్లు అవరా అవుతారుగా. అందుకని నేను ట్రై చేస్తాను ఈరోజు. ఇది ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఈరోజు 100 మంది అయిపోవాలి ఎలాగైనా సరే. అందుకు చెప్పండి. హాయ్ హాయ్ హసీనా గారు, ఏం చేస్తున్నారండి? మెసేజ్ చేయండి. ఒక హాయ్ అని పెట్టి వదిలేశారు, ఏంటి బిజీగా ఉన్నారా ఏంటి? బిజీ బిజీ పర్సన్స్ అయిపోయారు అందరూ, ఎవరు మెసేజ్ చేయట్లేదు. కాలేజీలో ఉన్నానండి. కాలేజీలో ఉన్నారా? ఓకే, అవును కాలేజీలో ఉన్నారా? అయితే వాల్యూమ్ తక్కువ పెట్టుకోండి, మళ్ళీ బయటకు వినిపిస్తుంది, మీ సార్ తిడతారు. ఓకే, ఏ కాలేజ్ అండి మీది? శ్రీకాకుళంలో. చెప్పండి హసీనా గారు. లైక్ చేయండి నాన్న, ఎవరు హైడ్లో ఉండకండి. హైడ్లో ఉంటే మనకి ఎలా తెలుస్తుంది? మీలో ఉన్న ఏదైనా చిన్న చిన్న డౌట్లైనా అడగండి, నేను నాకు తెలిస్తే క్లారిఫై చేస్తాను. అంతేగాని హైడ్లో మాత్రం ఉండకండి అన్న, హైడ్లో ఉండకండి. హైడ్లో ఉంటే మీరు ఉన్న విషయం నాకు ఎలా తెలుస్తుంది? జస్ట్ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎంటర్టైన్మెంట్ ఛానల్, ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరి మీద పగలుండవు, ప్రతీకారాలు ఉండవు. లైక్ చేయండి అన్న, లైక్ చేస్తే ఇంకో 10 మంది వస్తారు, మంచిగా డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. నేను రాత్రి కూడా లైవ్ పెట్టాను, అందులో కూడా సేమ్ ఇలాగే వచ్చారు. ఎందువల్ల తగ్గిపోయారు? మన ఛానల్కి బాగానే వచ్చేవే వ్యూస్. లైక్ చేయండి అన్న, లైక్ చేస్తే ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తే మంచిగా డిస్కషన్ పెట్టుకుందాం మనం. అందుకు ఓకే, లైక్ చేయండి, ఫస్ట్ కామెంట్ చేయండి. కామెంట్ చేసిన తర్వాత మంచిగా ఉంటే అప్పుడు లైక్ చేయండి, అప్పుడు తర్వాత ఇంకా మంచిగా ఉంటే అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నేను ముందే సబ్స్క్రిప్షన్ అడగను, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అయినా ఈరోజు నాకు 100 మంది అయిపోవాలా. హసీనా గారు మెసేజ్ చేయండి, బిజీగా ఉన్నారా, కాలేజీలో ఉన్నారా, మీ సార్ వచ్చారా? 9:30కే కాలేజ్ ఏంటండి బాబు, ఎంతలా చదువుతారో మీరు. హసీనా గారు 10th class అంటండి, 10th class చదువుతున్నారంట హసీనా గారు. 10th క్లాస్కి మొబైల్ ఇచ్చారు వాళ్ళ నాన్నగారు, మంచోళ్ళు. 10th class చదివిన వాళ్ళు కూడా మొబైల్ ఇచ్చారంటే వాళ్ళ నాన్నగారు ఎంత మంచోళ్ళండి కదండి. <laughs> ఇంకేంటండి హసీనా గారు? అన్న హైలో ఉండొద్దన్న, జస్ట్ మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తేనే కదా రెస్పాండ్ అవుతాము. మీ మెసేజ్ చదువుతామండి మీరు ఏం పెట్టినా. Don't feel alone. Message చేయండి అన్న, మెసేజ్ చేసి లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు 100 మంది అయిపోవాలన్న. మూడు రోజులు పెట్టి చేసుకుంటున్నాను, 100 మంది అవ్వట్లే. సబ్స్క్రైబ్ చేసి ఈరోజు 100 మంది సబ్స్క్రైబర్లు అయితే నైట్ మళ్ళీ లైవ్ పెడతా. 8 o'clock 7 o'clock start చేస్తా ఈరోజు లైవ్. ఈరోజు లైవ్ మళ్ళీ ఇప్పుడు ఈ 1 అవర్ అయిపోతే మళ్ళీ 7 o'clockకి లైవ్ పెడతా అంతే. చెప్పండి అన్న, లైక్ చేయండి అన్న, కామెంట్ చేయండి అన్న. కామెంట్ చేస్తేనే కదా మంచిగా డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. కామెంట్ చేయండి, ఏదైనా పర్లే, మీ డౌట్స్ అయినా పర్లే, కోపమైనా పర్లే, ఏదైనా పర్వాలేదు, కామెంట్ చేయండి. గుడ్ ఆర్ బ్యాడ్ ఏ కామెంట్ అయినా పర్లే, పాజిటివ్గా తీసుకుంటా, ఓకేనా? అంతే బ్రో. 10 మంది ఉన్నారు కానీ ఒక్కరే మెసేజ్ చేస్తున్నారు, ఒకరే లైక్ చేశారు. ఎందుకు మీకు అంత కోపం? ఎందువల్ల? నేనేం చేశాను అంత పెద్ద తప్పు? చెప్పండి, నాకు తెలియాలి. చెప్పండి. Hello hello, anybody here? Message చేయండి అమ్మా, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తేనే కదా మనకు అర్థమవుతుంది. మెసేజ్ చేయండి, మీలో ఉన్న ఏమైనా పర్లేదు చెప్పండి. కామెంట్ హాయిగా యూట్యూబ్కి ఎందుకు వస్తారండి? యూట్యూబ్ ఎంటర్టైన్ అవ్వడానికే కదా వస్తారు. ఎంటర్టైన్మెంట్ నేను ఇస్తానని చెప్తున్నానుగా, మీరు మెసేజ్ చేయండి. మీకు టైంపాస్ అవ్వాలని చెప్పి ఏదో పనిలో ఉంటారు, ఒక 10 to 15 minutes అలాగా చిన్న రిలీఫ్ కోసం మెసేజ్ చేస్తారుగా. ఆ మెసేజ్ చేయండి, నేను ఎంటర్టైన్మెంట్ అవ్వకపోతానుగా మీరు ఫీల్ అయ్యేది. ఇస్తా ఎంటర్టైన్మెంట్, చెప్పండి, మాటలతోనే ఇస్తాము ఎంటర్టైన్మెంట్. మెసేజ్ చేయండి నా మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. లైక్ చేయండి అన్న, లైక్ మెసేజ్ చేసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ మెసేజ్ చేయండి, తర్వాత లైక్ గురించి ఆలోచిద్దాం. Message please, message message. వచ్చిన ప్రతి ఒక్కరూ మెసేజ్ చేయండి అన్న. మెసేజ్ చేస్తేనే బాగుంటుంది, మంచిగా డిస్కషన్ పెట్టుకుందాం. ఏముండదు లైవ్లో, జస్ట్ వాచ్ అవర్స్ పెరుగుతాయని చెప్పి ట్రూ బీ ఫ్రాంక్ మాట్లాడుకోవాలనుకుంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 1.5 మంత్ అవుతుంది. ఒక 80 మెంబర్స్ వచ్చారు జెన్యున్గా, ఇంకో 15 మెంబర్స్ తక్కువ ఉన్నారు.
18 మెంబర్స్, 80 మెంబర్స్లో నేను మ్యాక్సిమం రెఫర్ చేసుకుంటే ఒక 10 మెంబర్స్ని నేను మా ఫ్రెండ్స్ని పెట్టుకున్నా, మెయిన్ ఇంపార్టెంట్ ఓన్లీ, అంతే. మిగతా వాళ్ళందరూ జెన్యున్గా నా వీడియో చూసి అన్నీ వచ్చిన వాళ్ళే. ఓకే, అందుకే ఇంకెవరిని అడగదలుచుకోలే, ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చెయ్యండి అంటే బలవంతంగా నేను చేయదలుచుకోలే. నాకు నా ఛానల్ నచ్చితే ఈరోజు 100 మెంబర్స్ అవుతారు అనుకుంటున్నాను. అందుకని, ఎందుకంటే ఒక 15 మెంబర్స్ తక్కువ అంతే. కొత్తగా ఎవరైనా వస్తే ఛానల్కి కామెంట్ చేయండి అన్న, కామెంట్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఒక 10 మంది వచ్చారనుకోండి, మంచిగా డిస్కషన్ పెట్టుకుంటాం కదా. కామెంట్ చేయండి, ఏముంది మీకు ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చినప్పుడు నేను చేయలేను. మీరు ఏ క్వశ్చన్ అడిగినా వీలైనంత వరకు నేను ఆన్సర్ చెప్పడానికే చూస్తా. ఓకే, ఆ నాలెడ్జ్ అయితే ఉంది బ్రో. మరీ ఇస్రో సైంటిస్టులు తర్వాత రాకెట్ ఎలా పైకి వెళ్తుంది అంటే మనం చెప్పలేం, కానీ ఏదో జనరల్ నాలెడ్జ్గా లోకల్లో జరిగే విషయాలు అయితే నేను ఫుల్గా ఆ నాలెడ్జ్ అయితే ఉంది. ఆ నాలెడ్జ్ గెయిన్ చేసాం. అది గాయస్, చెప్పండి గాయస్, ఏంటి మెసేజ్ చేయండి గాయస్. హైడ్లో ఉండకండి. హైడ్లో ఉంటే మీరు ఉన్నట్టు నాకు ఎలా తెలుస్తుంది? హైడ్లో నాకు నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి కానీ మెసేజ్ మాత్రం చేయట్లేదు మీరు. ఎందుకు నా మీద కోపం? దేనికి? ఎందుకు ఆ కోపం? ఎందుకు ఆ విరహం? చెప్పండి. Why you are ignore me? నన్ను ఇగ్నోర్ చేయకండి, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తేనే కానీ మనకు పని అవ్వదు. ఎందుకంటే ఎవరొకరు మెసేజ్ చేస్తేనే మెసేజ్ అలాగ వస్తూ ఉంటే నేను మాట్లాడడానికి కూడా అవుతుంది. ఇలాగైతే నాలో నేను మాట్లాడుకున్నట్టు ఉంటుంది. అందుకు అంతే తప్ప మీ మెసేజ్లు ఏదో వస్తాయని కాదు. మీతో మాట్లాడాలని ఇంటరాక్ట్ అవ్వాలంటే మెసేజ్ చేయాలిగా. మీరు ఎవరున్నారో ఏం చేస్తారో నాకేం తెలుస్తుంది? నేనేమి నా ఓం భీం బుష్ అనగానే మీరు మీ ఫోటో నాకు వస్తుందా? రాదు కదా. ఇది యూట్యూబ్ ఛానల్, అందుకు చెప్పండి అన్న, చెప్పండి. ఎండలో ఉంది చూసారా బండి, నేను కారు ఎండలో పెట్టి మరీ లైవ్ చేస్తున్నా. ఫుల్ ఎండ ఈరోజు వైజాగ్లో. ఎంత ఎంత ఘోరంగా ఉందంటే మార్నింగ్ 10కే నరకం చూస్తున్నాం. అలాంటిది నేను మా సబ్స్క్రైబర్ల కోసం అండ్ చిన్నగా ఎంటర్టైన్ ఫీల్ అవుదామని చెప్పేసి నేను యూట్యూబ్ లైవ్ పెడితే ఎవరు రావట్లే. ఎందుకు? లైక్ చేయండి అన్న, ముగ్గురు నలుగురు ఉన్నారు, లైక్ చేయండి ఫస్ట్, కామెంట్ చేయండి. లైక్ వద్దు మాకు, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనేగా ఏదైనా అర్థమవుతుంది. రేష్మా ఉన్నావా? గౌరీ గారు ఉన్నారా? హేమలత సిస్, శ్వేత, నా పేరు పంది, ఉన్నారా మీరు? రండి అన్న, రండి, లైవ్లోకి రండి. లైవ్లోకి వచ్చి మెసేజ్ చేయండి. ఒక అమ్మాయి మెసేజ్ చేసింది అంతే, హసీనా అని.
హాయ్ అని పెట్టింది. కాలేజీలో ఉన్నానండి అని పెట్టింది. ఆ అమ్మాయి కాలేజీలో ఉంది కాబట్టి మెసేజ్ చేయడానికి అవ్వదు కాబట్టి లైక్ చేసి వెళ్ళిపోయింది. మీరు కూడా అలాగే ఏం చెయ్యొచ్చుగా, పనిలో ఉంటే పనిలో ఉన్నాను చెప్పొచ్చుగా, అది కూడా మెసేజ్లో చెప్పొచ్చు, నేనేం ఫీల్ అవును. కామెంట్ చేయండి, కామెంట్ చేస్తేనేగా కొంతమందికి రీచ్ అవుతుంది. రీచ్ అయిన వెంటనే వాళ్ళు కూడా మన లైవ్లో జాయిన్ అయ్యి షేర్ చేసుకుంటారు. ఒపీనియన్స్ షేర్ చేసుకోవడంలో తప్పలేదుగా. మనం ఏమైనా ఫోన్ నెంబర్స్ అవి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి అవ్వదు, కానీ ఒపీనియన్స్ షేర్ చేసుకుంటే తప్పే లేదు. ఓకే, అంతే కదండి. చెప్పండి చెప్పండి. ఇలాగైతే నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు గ్రో అవుద్ది? మీ అందరు సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనేగా నేను కూడా మంచిగా యూట్యూబ్ ఛానల్లో రెవెన్యూ జనరేట్ చేసుకోవచ్చు. రెవెన్యూ దాకా వెళ్ళాలంటే ఇంకో 2 ఇయర్స్ ఆగాలేమో నేను ఈ సపోర్ట్తో అయితే. రెవెన్యూ దాకా వెళ్ళాలంటే కష్టం కదా, అందుకని చేయండి అన్న, కామెంట్ చేయండి ఫస్ట్. కామెంట్ చేస్తే మనకి ఏదోలాగా డిస్కషన్ అనేది నడుస్తూ ఉంటుంది. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫస్ట్. కామెంట్ చేస్తే మంచిగా డిస్కషన్ స్టార్ట్ అవుద్ది. మనం YouTube does not support floating windows. Okay, video ఒక షార్ట్ వీడియో పెట్టాను, అది రీచ్ అయ్యిందో లేదో తెలీదు. చూసారా షార్ట్ వీడియో ఈరోజు పెట్టాను. లైవ్ చేస్తున్నాం, లైవ్ ఎందుకు చేస్తాం, ఏదో కొద్దిగా వాచ్ అవర్స్ వస్తాయి అని చెప్పి చేస్తున్నాం, కానీ ఎవరు రావట్లే. ఇలా చేస్తే మనకు సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? జస్ట్ వెయిట్ గైస్, మా సార్ is coming. Live చేస్తున్నాం అంతే, ఏదో పేరుకి. లైన్లో ఉండండి గైస్, వస్తాను.
అమ్మ అదేనా?
షాకిబ్ బాయ్ తీసుకొచ్చారు.
షాప్ కూడా ఇప్పుడు ప్రస్తుతం
ఎవరున్నారో లైవ్లో మెసేజ్ చేయండి. జస్ట్ మెసేజ్ చేస్తే పోయేదేముంది. మెసేజ్ జస్ట్ ఒక్క మెసేజ్ హాయ్ అని పెట్టేయండి చాలు. హాయ్ అని పెట్టేయండి సార్, హాయ్ అని పెట్టండి అంతే.
సెల్టోస్ కూడా క్లీనింగ్ చేస్తారా?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? సైట్లో వర్క్ అవుతుంది.
హాయ్ అని పెట్టండి అన్న, హాయ్ అని పెట్టండి.
మెసేజ్ చేయండి అన్న అంటే మా సార్ వచ్చారు, కొద్దిగా మేము మాట్లాడమంత అయిపోయింది, దాని గురించి వద్దు కానీ మెసేజ్ చేయండి. Hide live video. Message చేయండి అన్న. మెసేజ్ చేస్తే నేను ఏదో చేయడానికి అవుతుంది. మీరు మెసేజ్ చేయరు, ఏం చేయరు, ఏంటి? మీ మీద నేను ఎలాగున్నానంటే చూడండి చెప్తాను. లెన్స్ పెట్టుకొని ఎంత ఇగో ఇలా ఉన్నా, ఇలా ఉన్నాను నేను, చూసారా? అది మెసేజ్ చేయండి. Why you are ignore me? మీరు మెసేజ్ చేయరు ఏంటో నాకు అర్థం కావట్లేదు. అబ్బా సరే గైస్, అందరూ బిజీగా ఉన్నట్టున్నారు. నేను మళ్ళీ వస్తాను గైస్ లైవ్లోకి, ఓకేనా? మళ్ళీ వస్తా తర్వాత ఈ ఆఫ్టర్నూన్ చేద్దాం అనుకుంటా. ఇంత సపోర్ట్ లేకపోతే చేయడం వేస్ట్ కదా, అందుకు. సరే గైస్, ఉంటాను, బాయ్.